వెదురు వనం హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుకు షామీర్పేట ఎగ్జిట్కు దగ్గరలో ఈ వెదురు వనం ఉంది. చాలా బాగుంది. అర్బన్ ఫారెస్ట్ పార్క్ వెదురు వనం. లోపల ఇలా ఎత్తైన వెదురు చెట్లు, మనం తెలంగాణలో కంక చెట్లు అంటాం. కంక బొంగులు, కంక చెట్లు తడకలు అల్లడానికి, బుట్టలు అల్లడానికి, ఇంకా ఔషధాలలో కూడా వాడడానికి వీటి నుంచి పాలు వస్తాయి. వెదురుప్పు అంటాము, వాటిని వాడతాము. ఇంకా చాలా వాటిలలో ఔషధ గుణాలు ఉంటాయి. మనం ఇంకా అరకులోయ ఆ ప్రాంతం వెళ్ళినప్పుడు ఇలాంటి వెదురు బొంగుల్లోనే చికెన్ పెట్టి వండించి బొంగులో చికెన్ అని ఇచ్చేవాళ్ళు, చాలా టేస్టీగా ఉంటుండే. అలాంటి వెదురు చెట్లు నిజంగా ఎక్కడా సరిగ్గా కనపడవు. ఇప్పుడు మాత్రం ఇక్కడ హైదరాబాద్లో ప్రత్యేకంగా ఒక వెదురు వనమే ఉంది. చెట్టు చూసిన కనుచూపు మేరలో ఆ చెట్లు కనిపిస్తూనే ఉన్నాయి. చాలా ఎత్తైన చెట్లు, చాలా సంవత్సరాలుగా ఉన్నట్టున్నాయి. నేను వెళ్ళినప్పుడు మాత్రం ఎండగా ఉండే, ఎవరూ లేరు. చాలా నిశ్శబ్దంగా భయంకరంగా ఉంటుంది. కానీ చాలామంది వస్తుంటారంట. లోపల ఇప్పుడంతా ఆకురాలు కాలం కాబట్టి ఆకులన్నీ రాలి వెదురు బొంగులు క్లియర్గా కనిపిస్తున్నాయి. వెదురును చూడగానే వేణువు గుర్తొస్తుంది, మురళి. కృష్ణుడు వేణునాదం చేసేది ఈ కర్రతోనే కదా. ఈ కర్రకు చిన్న చిన్న రంధ్రాలు చేసి వేణువును, మురళిని తయారు చేస్తారు. వేణుగానం ఎంతో మధురంగా ఉంటుంది, హృదయానికి ఆనందించే విధంగా చాలా ఏదో జన్మ జన్మల బాధను తీర్చుతున్నట్టుగా ఉంటుంది. ఇక్కడ కూర్చోవడానికి కూడా మంచి ప్లేస్ ఉంది. కాస్త ఎండగా ఉంది, ఎవరూ రాలేదు. ఎవరో ఒకరో ఇద్దరో కనిపించారు. మధ్య మధ్యలో దారులు, కనుచూపు మేరంతా వెదురు వనం దారులే ఉన్నాయి. బహుశా వర్షాకాలం చాలా ఆకులతో చిత్తడిగా ఉన్నప్పుడు వస్తే చీకటిగా ఉంటుందేమో మరి ఈ ప్రాంతం. ఇంత పెద్ద వెదురు వనాన్ని హైదరాబాద్లో అటవీ శాఖ వాళ్ళు ఇంత జాగ్రత్తగా సుందరంగా పెంచుతున్నారు. చాలామందికి తెలియదు, నాకే తెలియదు. ఇక్కడ లోపల ప్లాంటేషన్స్ కూడా చేస్తున్నట్టున్నారు. వాటికి సంబంధించిన ఈ వెదురు వనంలో కొన్ని బ్యానర్స్ కూడా చూసాం. లోపల పక్షులు కూడా కోలాహలం ఉంది. ఇంకా వెదురు వనంలో వేరే మొక్కలు పెద్దగా పెరగడం ఉండదేమో. కొన్ని మొక్కలకు సంబంధించిన ఇలాంటి కోడ్స్ కూడా ఉన్నాయి. స్కాన్ చేస్తే ఆ చెట్టు డీటెయిల్స్ వస్తాయేమో, నేనైతే ట్రై చేయలేదు. అక్కడక్కడ ఇలా చెట్లకు సంబంధించిన డిస్ప్లే పెట్టారు. 1000 మాస్ ప్లాంటేషన్ అంట. ఇక్కడ కొన్ని మొక్కలు కూడా ఉంచారు, అవన్నీ నాటడానికేమో. ఎటువైపు వెళ్ళినా కానీ అసలు కనుచూపు మేర మొత్తము వెదురు వనమే ఉంది. చెట్టు కొమ్మల పైన ఇలా జాలి జాలిలాగా కొన్ని మొగ్గల్లాగా ఉన్నాయి. అక్కడెక్కడ దూరాన హైవే కనిపిస్తుంది. రోడ్డుకు రెండు వైపులా, లోపలి దారికి రెండు వైపులా కొమ్మలు షేక్ హ్యాండ్ తీసుకున్నట్టుగా ఒకదానికొకటి చాలా అద్భుతంగానే ఉన్నాయి. ఇటు చూసినా కనుచూపు మేరే. ఇక్కడ కొన్ని మొక్కలు నాటడానికి పెట్టారు, మిగిలితే పక్కకెట్టినట్టున్నారు. ఇటు చూసినా కనుచూపు మేరే, ఇటు చూసినా అంతే. ఏ దారి చూసినా కనుచూపు మేర వెదురు వనాల సమూహాలే కనిపిస్తాయి. చాలా బాగుంది, కొత్తగా అనిపించింది. వెదురు మొక్కలను రక్షించాల్సిన బాధ్యత ఉంది. ఎంత దృఢంగా బలంగా వెదురు కర్ర ఉంటుంది. వెదురుతోని చేసిన ఏ వస్తువైనా చాలా కాలం మన్నికగా ఉంటుంది. వెదురుతో చేసిన తడకలు కానీ, గంపలు కానీ, ఇంకా రకరకాల పనిముట్లు చేస్తుంటారు. చాలా దృఢంగా బలంగా ఉంటాయి. అన్నిటికన్నా ముఖ్యంగా చేతికర్రను వెదురు కర్రతో వాడుతుంటారు. మన తాతల చేతుల్లో ఉండేటి అన్నీ ఇలాంటి వెదురు కర్రలే. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, బలంగా ఉంటుంది. పైన అక్కడ ఒక టవర్ ఉంది, అది ఎక్కి చూస్తే ఇదంతా కనిపించింది. దాంట్లో కూడా కనుచూపు మేర వెదురు మొక్కలే. పెద్ద కెమెరా తీసుకుపోవడానికి అనుమతి ఇవ్వలేదు, దానికి 6000 అడిగారు. మరీ అంత పెట్టలేం కదా, సెల్ ఫోన్తోనే కానిచ్చేసాను. మంచి లైటింగ్ ఉంది కాబట్టి మనకు చాలా క్లియర్గానే కనిపిస్తుంది.
చాలా పెద్ద ఉంది. వీలైతే మీరు తప్పకుండా ఒకసారి చూడండి. ఆ షామీర్పేట ఔటర్ రింగ్ రోడ్ దిగిన ఎగ్జిట్ దిగిన తర్వాత హైదరాబాద్ వెళ్ళే రూట్లో కొంచెం ముందుకు వచ్చినాక లెఫ్ట్ సైడ్ కొద్దిగా లోపలికి వస్తే వెదురువనం ఉంటుంది. వెదురువనం పక్క నుంచే మన మేడ్చల్ జిల్లా కలెక్టరేట్ రోడ్డు వెళ్తుంది. ఆ రోడ్డు వెళ్ళే కార్నర్లోనే ఈ వెదురువనం ఉంటుంది. లోపల ఇలాంటి మొక్కలు కూడా ఉన్నాయి. అవి నాటుతారేమో మరి వర్షాకాలం. చాలా మొక్కలు ఉన్నాయి. మాకు ఇచ్చిన మేమన్నా నాటిపిస్తుంటిమి. లోపల దారులన్నీ ఈ విధంగా ఉన్నాయి. నిలువునా తీసినా కానీ ఇలా కనిపిస్తుంది. ఇంకా చిత్రంగా ఇందులో బయటకు వస్తుంటే బిల్లగన్నేరు చెట్టు ఉంది. ఇది మేము క్యాన్సర్కు బాగా పనిచేస్తుందని చాలామందికి చెప్తాము, వాడుతున్నారు కూడా. డయాబెటీస్కు, క్యాన్సర్కు పనిచేస్తుంది. మందారం చెట్లు హెయిర్ ఆయిల్లో వాడతాము. ఇవి కూడా వెదురువనం తోటలో చాలా పూలు పూసి ఎంతో అందంగా ఉన్నాయి. మధ్య మధ్యలో మొగలి చెట్లు కూడా ఉన్నాయి. పచ్చని చెట్లు బాగానే పెంచారు. ఇక్కడేదో పార్క్, పిల్లలు ఆడుకోవడం, ఇదేదో సెల్ఫీ స్టాండ్ లాగా ఉంది, మరి తెలియదు దేనికోసం పెట్టారు అది. అదొక డిజైన్ లాగా ఉంది. ఇది బయటకు వస్తుంటే ఎంట్రన్స్ పక్కన వెదురువనం బోర్డును చూడొచ్చు. బాగుంది, తప్పకుండా చూడండి.